యమపురికి వెళ్లే దారిలో Vaitarani నది ఒడ్డున ఎదురు చూసే వాళ్ల చివరి శరణం
You got something?
Boss, very strange website boss.
ఈ వలయం.
ఇంటర్నెట్లో ఇలాంటివి కొన్ని వేల వెబ్సైట్స్లు ఉన్నాయి. ఇన్ఫాక్ట్ RDX తయారు చేసేందుకు కూడా వెబ్సైట్స్ ఉన్నాయిగా.
లేదు బాస్, ఈ విజువల్స్ చూడండి, ఇదేదో నరకంలా ఉంది.
నేరము,
గంధపు చెట్లు నరకటం,
నేరస్తుడి పేరు,
వీరప్పన్,
గుర్తులు.
పెద్ద మీసాలు.
బాధపడద్దు, అందరూ గరుడ పురాణంలో ఉన్న విధంగా శిక్షించబడతారు.
<laughs> This is Garuda Puranam.
Exactly sir, నాకెందుకు ఇతనేనని doubt.
It's very very hot. Good work Anandarao, good clue. అతను ట్రేస్ చేయగలవా?
బాస్, ట్రేస్ చేయాల్సిన అవసరమే లేదు. ఇటు చూడండి, తనే స్వయంగా వస్తున్నాడు. వచ్చే ఆదివారం నెహ్రూ స్టేడియంలో బాస్.
సార్, మిమ్మల్ని చూడటానికి రామంగారు అటు వచ్చారు.
రామా, రామా, నా కోసం ఇక్కడికి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. ఇప్పుడు అంత అర్జెంట్ పని ఏంటి?
సంగీత అకాడమీలో నీకు ఎవరైనా తెలిసే ఉంటారా?
సెక్రటరీ తెలుసు. ఎందుకు?
ఏంలా ఈ సీజన్లో పాడాలని నందిని ఆశపడుతోంది.
నువ్వు ఒట్టి వెర్రివాళ్ళ ఉన్నావు కదరా, తనకి నువ్వు ఇష్టం లేదని తెలుసు కదా, ఇంకా ఎందుకు తన గురించి ఆలోచిస్తావు?
నన్ను తను ఇష్టపడకున్నా పర్వాలేదు, నేను తనని ద్వేషించలేను.
చప్పటి ఫిగర్ రాదే, ఇలాంటి వాళ్ళని నెత్తి మీదకి ఎక్కించుకోకూడదురా.
ఇష్టం లేకపోతే వదిలేయ్, ఇలా మాత్రం మాట్లాడకు.
రే ఆగాగు, వెంటనే వైలెన్ తీస్తావే. తన కోసం కాదురా, నీ కోసం చేస్తాను.
ఈ సంవత్సరం మహా టైట్ షెడ్యూల్ సార్. ఎన్ఆర్ఐలే వచ్చి రోజు అడిగి పెడుతూ ఉంటే కాలిఫోర్నియా నుంచి వచ్చినా నిన్న నుంచి పడిగాపులు కాస్తున్నారు చూడండి. సరే సరే.
Yeah, cool.
మిస్టర్ నారాయణ, ఎంపీ మూర్తి గారు పంపారు.
ఎంపీ గారు పంపారా? ఇది ముందే చెప్పొచ్చు కదా సార్.
విజయశ్రీ పాడమ్మా.
వరవీణా మృదుపాణి వనరుహలోచన బంబరవేణి సురనుత కళ్యాణ.
అమ్మా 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 అమ్మా, అదే ఎంత శ్రావ్యమైన గాత్రము. ఎంపీ గారి క్యాండిడేట్ కదా, ఇంకా మీరు పాడి వినిపించాలా? ఈవినింగ్ ప్రైమ్ టైంలో ఉండేలా చేస్తా.
సంతోషం,
ప్రోగ్రామ్ కన్ఫర్మ్డ్ అని ఎంపీ గారికి చెప్పండి. విజయశ్రీని నేను చూసుకుంటాను, నా పద్మశ్రీని ఆయన కొంచెం చూసుకోమనండి.
Many thanks.
సంతోషం.
How about me Narayan?
Next season Shyam.
Shit, you are stink.
నువ్వెవరయ్యా?
నా పేరు రామానుజం, పామర్తి శ్రీనివాసులు గారి మనవణ్ణి.
పామర్తి వారిది ఆకాలం, ఇప్పుడు చీమకుర్తి మాణిక్యం అని పాడుతున్నాడు. చెప్పండి.
పోలీస్ డిపార్ట్మెంట్లో చారి పంపించారు.
ఈ చారికి వేరే పనేం లేదనుకుంటాను. ఏమిటి విషయం?
నందిని అని నాకు కావలసిన అమ్మాయి దివ్యంగా పాడుతుంది.
న్యాయమూర్తులు గవర్నర్ల సమక్షంలో కచేరీ ఇచ్చిందా?
త్యాగరాజ ఉత్సవాల్లో ప్రతి సంవత్సరం పాడుతుంది సార్.
ఎంపీ మినిస్టర్ సిఫార్సు ఏదైనా ఉందా?
అర్హత ఉంది సార్.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్.
ఛాన్స్ లేదమ్మా, ఇప్పుడే ఎంపీ సిఫార్సులో కష్టపడి ఒక అమ్మాయికి స్లాట్ ఇచ్చా. ఇక వచ్చే సంవత్సరమే. పో పో, don't waste my time.
Sir sir Chari పంపించండి సార్.
చారీ లేదు పూరి లేదు, వెళ్ళవయ్యా.
Sir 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 please sir, లేదు సార్, ఒక్కసారి క్యాసెట్ వినండి సార్. నందిని తన దగ్గర పాటలు నేర్చుకున్న పిల్లలు అందరూ కలిసి తిరుపతి పాడారు.
ఏమయ్యా ఛాన్స్ లేదని నీకు అప్పుడే చెప్పాను కదా, పదే పదే అడిగి నా ప్రాణం తీస్తావు.
అద్భుతంగా ఉంటుంది సార్, రోజంతా వినాలనిపిస్తుంది సార్.
నీ అబ్బరే,
ఇదేమిటి ఉన్నట్టుండి భూతి పంచాంగం మొదలెట్టావు? ఇది సంగీత సరస్వతులు కొలువు తీరే పవిత్ర స్థలం. బ్రాహ్మణ పుట్టుకు పుట్టి
అర్హతున్న వాళ్ళకి ఎందుకనరా మీరు ఛాన్స్ ఇవ్వరు? నీలాంటి వాళ్ళేరా ఈ దేశానికి చీడ పురుగులు. పాటకి సిఫార్సు, చదువుకి సిఫార్సు, పనికి సిఫార్సు, ఆటలకి సిఫార్సు. మావ బావ బంధువులని దద్దమని సెలెక్ట్ చేయడం వల్లే అన్ని శాఖలను మనం వెనకబడిపోతున్నాం. క్రికెట్, హాకీ, టెన్నిస్ లో ఎక్కడికి వెళ్ళినా మనం దెబ్బతిని వస్తున్నాం. 100 కోట్ల మంది ఉన్న ఈ దేశంలో ఒక ఒలింపిక్ మెడల్ సాధించడానికి మొక్కుతున్నాం.
ఏమిటి ఏమిటి జుట్టు వరపోసుకుని నువ్వు బెదిరించేస్తే భయపడతాను అనుకున్నావా? ఐజీ ఈ సభ లైఫ్ మెంబర్. హలో, అయ్యో నా పని చెట్టు
నీలాంటి వాళ్ళకి శూలదండన వేరా కరెక్టు.
అంటే ఏమిటి?
నరకంలో విధించాల్సిన శిక్షని ఈ నగరంలో విధిస్తున్నా.
అయ్యో ఇదెందుకు కుంది?
ఇదే నీ పాలిటి శూలం.
అయ్యో నాకు మూలశంక. నీ నందినో గిందినో ఈ హాల్లోనే నీకు. అయ్యా కచేరీ కన్ఫర్మ్డ్.
రెడీ అయ్యారా అందరూ?
ఓకే, ఇక నువ్వు వెళ్ళు.
రండి, ఇప్పటికే ఆలస్యం అయింది.
నువ్వురా.
హలో అసెంబ్లీ అంకుల్, రండి కూర్చోండి. ఎమ్మెల్యే ఆంటీ రాలేదా?
రాజీవ్ పల్లిపాటుకెళ్ళింది.
ఆంటీ కూడానా? ఆవిడది పూటకో బాట బాటకో మాట.
Hey, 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 what's it, buddy?
Sir
Me? I'm Remo, the ramp walk model, Nandini's boyfriend.
Boy friend ball friend ఓసారి లేవండి, లేవండి.
Why? Why? Hey, oh!
వీళ్ళు లాస్ట్ వాళ్ళు కూర్చో. ఎందుకు రైలు ఇంకోటి ఫిగర్ అని కలపడతారు రాస్కల్స్.
చాలా సంతోషంగా ఉంది చారి. నాకు ఇంత గొప్ప ఛాన్స్ దొరుకుతుందని నేను ఊహించలేదు. రామం చాలా కష్టపడ్డాడని విన్నాను. రామం ఎక్కడా?
ఏ మొహం పెట్టుకొస్తాడు? అదిగో వాడు వచ్చాడుగా. వీడెక్కడో ఏదో మూల కూర్చుని ఏడుస్తూ ఉంటాడు.
Hey, Nandi! Wow!
ఇలా స్టైల్గా ఫోర్స్ కొట్టే వాళ్ళనైతే మీరు ప్రేమిస్తారు. ఒకటి సిన్సియర్గా ఉంటే కష్టంగా ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా ఉంటే ఇష్టం ఉండదు కదా, క్యారెక్టర్ ఉంటే బోర్ కొడుతుంది కదా. రామం గోల్డ్ నందిని, కల్మషం లేని బంగారం. అందుకే ఈ మాయలోకంలో ఏమలేకపోతున్నాడు.
వెళ్ళి రమోన్ రమను.
ఇంత చెప్పినా వాణ్ణే రమ్మంటున్నా.
Hey, Nandi! Wow! Are we gotta do the yo-yo?
Be serious Remo, కొంచెం మాట్లాడాలి, కూర్చో.
Okay. Yeah, tell me.
ఇంకెప్పుడు నన్ను చూడటానికి రాకు రెమో.
What?
నేను నిన్ను ప్రేమించలా.
What's wrong with you? Why?
నువ్వు నిజం కాదు రెమో, అబద్ధం.
What you mean?
నువ్వు ఇంకొకరి కలకి మేకప్ వేసుకొచ్చావు. నేను నిజాన్ని ప్రేమిస్తున్నాను.
ఎవరు?
చెప్తాను.
Hey, hey, my glasses! What?
వెళ్ళి ఈ డ్రెస్ వేసుకురా.
Oh. What now? Hey, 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 Nandini! You mean Ramam? Rama నన్ను లవ్ చేస్తున్నది.
ఎస్, రామవే నిజం, నువ్వు అబద్ధం రెమో. ఇంకెప్పుడు నా కోసం రాకు.
What?
వెళ్ళు.
Nandi, this is not fair. You can't do this to me. I'm crazy about you. I'm hurting inside. I can't take this. నేను తట్టుకోలేకపోతున్నాను. This is killing me. Nandini, అయ్యో టైం అవుతుంది, ఇంకా మొదలెట్లేదా? ఎక్కడి నీ వుడ్బి వచ్చారా?
ఇకెప్పటికీ తిరిగి రాడు రాము.
అయ్యో, వివాహం
అది నీతోనే రాము.
ఏమిటి నువ్వనేది?
నేను నిన్నెంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించు రాము.
అంత పెద్ద మాట అనకు లేనందిని.
నీ చేతులతో తాకి లేవతీస్తేనే నన్ను క్షమించినట్టు అర్థం.
అయ్యో, ఏమిటిది నందిని? అయ్యో నందిని, నాకు ఏదేదో అవుతుంది. నా చెప్పులు లాగేస్తున్నాయి. వన్ బాత్రూమ్ వచ్చేలాగుంది. ఇదంతా పెళ్ళైన తర్వాత ఎవరైనా
ఏంటి రెడీయా? సారీ, వేరే రూమ్కి వచ్చాను. అమ్మ రామా, ఈ పిల్లి పాలేం తాగుతుంది అనుకున్నాను రా, వీరే తాగావు కదరా. అయ్యో, దీన్ని నమ్మలేకపోతున్నాను రా.
మీ కష్టాలను తీర్చడానికి అపరిచితులు వస్తున్నాడు. స్థలం నెహ్రూ స్టేడియం.
సాయంత్రం 6 గంటలకి.
ఆయన ఎవరు, ఎలా ఉంటారు, నలుపా ఎరుపా ఎవ్వరికీ తెలీదు. ఆయన ఏం చెప్తారా అని అందరితో పాటు మీడియా కూడా ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూస్తోంది.
చాలా టెన్షన్ గా ఉంది. మిగిలిన ప్రోగ్రామ్స్ ఆపండి, దీన్నే లైవ్ కావాలండి.
సార్, ఫ్రంట్ పేజ్ ఆపేయండి, ఇదే ప్రధాన వార్త.
Stadium under control.
Yes sir.
డ్యూటీలో ఎంతమంది ఉన్నారు?
120 మంది sir.
Commando forces
In position sir.
ఖచ్చితంగా చేజార్చుకుంటారు కదా?
Yes sir.
Sorry
Prabhakar. Sorry sir, call తొక్కారు, ఆ బాధలో పేరుతో పిలిచాను.
ఇది నిన్నటి సింగపూర్. 1950లో సింగపూర్ ఇండియా కంటే పేద దేశంగా ఉండేది. ఇది నేటి సింగపూర్. మొత్తం ప్రజల సంఖ్య 42 లక్షలు. 644 కిలోమీటర్ల వైశాల్యం గల చిన్న దీవి. బెంగుళూరు కంటే చిన్న నగరం. ఒక సింగపూర్ పౌరుడి సగటు సంపాదన మనకంటే 25% ఎక్కువ. 80% మంది సొంత ఫ్లాట్ కలిగి ఉన్నారు. ఇది కేవలం 25 ఏళ్లలో చెందిన అభివృద్ధి. ఇది జపాన్. అధిక ఖనిజాలు, పెట్రోలు ఏవీ లేని భూకంపాల దేశం. రెండవ ప్రపంచ యుద్ధంలో ధ్వంసమైన దేశం. 2 అణుబాంబులను గుండెలపై వేయించుకున్న దేశం. గడ్డిపోచ కూడా మొలవదని చెప్పబడిన దేశం ఈ రోజు ఓడల్లో వ్యవసాయం చేస్తోంది. నేడు ప్రపంచ ఆర్థిక స్థితిలో జపాన్ స్థానం ఏమిటి? రెండవ స్థానంలో ఉంది. కొరియా, తైవాన్, మలేషియా మన చుట్టూ మనకంటే పేదవిగా ఉన్న తూర్పు ఆసియా దేశాలన్నీ ఈరోజు మనకంటే ఎంతో అభివృద్ధి చెందాయి.
ఇప్పుడు మీరు చూసింది సినిమా మొదలెట్టే ముందు చూపించే న్యూస్ రీల్ కాదు, మన ఇండియా చేజార్చుకున్న అవకాశాల జాబితా. ఇది ఒక ఆధ్యాత్మిక సభో, సాంస్కృతిక సభో, రాజకీయ సభో, సువార్తా సభో కాదు. మన మనసాక్షిని ప్రశ్నించుకోబోయే సభ. 57 ఏళ్ల స్వతంత్రం, 100 కోట్ల మంది జనం, 33 లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యం, అందులో సగం పైగా సాగుభూమి, 10 జీవనదులు, 1.5 లక్షల కర్మాగారాలు, ఇవన్నీ ఉండి ఇండియా ప్రపంచ దేశాల వరుసలో ఆర్థిక స్థితిలో 49వ స్థానం, రూపాయి విలువలో 44వ స్థానం, శుభ్రత ఆరోగ్య విషయాల్లో 20వ స్థానం, ఎయిడ్స్ అందులో 2వ స్థానం, కుంభకోణంలో 3వ స్థానం. ఏ ఏ మీలో ఎవరైనా చెప్పగలరా?
మంచి ప్రధానమంత్రి లేకపోవడం వల్లండి.
మంచి ముఖ్యమంత్రులు లేకండి. మంచి మంత్రులు లేరండి.
మంచి అధికారులు లేరండి.
మంచి పోలీసులు లేరండి.
మీరందరూ కలిసి మంచి మంచి అంటున్నారే, మనలో ఎంతమంది మంచి పౌరులుగా ఉంటున్నాం? ఎంతమంది మనలో బాధ్యతని సరిగ్గా నిర్వహిస్తున్నాం? క్రికెట్ టీంలో మంచి కెప్టెన్ ఉన్నంత మాత్రాన ఇండియా గెలవదు. 11 మంది సరిగ్గా ఆడితేనే గెలుస్తుంది. అందులో ఒక్కడు సరిగ్గా ఆడకపోయినా మీకెంత కోపం వస్తుంది? 100 కోట్ల మంది వ్యక్తులు కలిస్తేనే ఇండియా. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రి, అధికారి, మీరు, నేను అందరం ఒంటరి వాళ్లమే. ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం బాగుపడుతుంది. కానీ మనమందరం ఏం చేస్తున్నాం చూడండి. గౌరవనీయులైన వీరు మనలో ఒకరు. వీరి దినచర్య ఏమిటో చూడండి.
అమ్మయ్యా,
ఇక్కడేం చేస్తున్నారు?
చూస్తే తెలవడల్లా రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఏం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు?
రెస్ట్ తీసుకుని టైడే రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఇంకే పనైనా చేస్తున్నారా?
నా రేంజ్ తగ్గ పని దొరకలా.
మరి ఆదాయం?
అబ్బ కమ్మరి పని, అమ్మ కూలి పని, ఒక్కోసారి అంట్లు కూడా తోముతూ ఉంటుంది.
ఖర్చులకి డబ్బులు ఇస్తారా?
బలవంతంగా లాక్కుంటాం.
ఏం పనిస్తే చేస్తారు?
ఇప్పుడు నేను డ్యూటీలోనే ఉండా. నన్ను మాట్లాడించి టైట్ చేసేమనుకో, మళ్ళీ మనం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇతన్నేం చేద్దాం చెప్పండి?
ఇలాంటి సోమరిపోతులు దేశంలో ఉండకూడదండి. కఠినంగా శిక్షించాలండి.
గట్టిగా. అదే నేను చేసింది. ఈ శిక్ష పేరు సర్పదంశనం. క్రమశిక్షణ లేకుండా, ఏ లక్ష్యము లేకుండా మృగాల్లా సంచరించే వాళ్ళకి నరకంలో విధించే శిక్ష. ఆకలేస్తుందా? ఇదిగో డబ్బు డబ్బు అని వెంపర్లాడావుగా, ఆ డబ్బే తిను. ఎంత సంపాదించినా వాడు 1 లక్ష కంటే ఎక్కువ తినలేకపోయాడు. విరోచనాలు పుట్టి చచ్చిపోయాడు. అన్యాయంగా అద్దెలు వసూలు చేసినందుకు తామిశ్ర నరకం. పరుల సొమ్మును ఆశించే వాళ్లకు విధించే శిక్ష. యాక్సిడెంట్లో దెబ్బలు తగిలినప్పుడు సహాయపడకుండా పోయిన వాడికి అంధకూపం. ఇచ్చిన డబ్బుకి మంచి భోజనం పెట్టని వాడికి కుంభీపాకం. నాణ్యత లేని వస్తువులు తయారు చేసిన వాడికి క్రిమి భోజనం. సాటివాడు దెబ్బలు తగిలి పడుంటే నిర్లక్ష్యం, మంచి భోజనం పెట్టడంలో నిర్లక్ష్యం, నాణ్యమైన వస్తువులు తయారు చేయడంలో నిర్లక్ష్యం, నిబంధనల్ని పాటించడంలో నిర్లక్ష్యం, డ్యూటీలో నిర్లక్ష్యం, ట్యాక్స్ కట్టడంలో నిర్లక్ష్యం, ఓటేయడంలో నిర్లక్ష్యం, ఓటేసిన వాళ్ళ మీద నిర్లక్ష్యం. ఇలా చిన్న చిన్న నిర్లక్ష్యాలని ఒక్కటై ఒక మెగా నిర్లక్ష్యమై అదే మన జాతీయ గుణమైపోయింది, మన రక్తంలో కలిసిపోయింది. అందుకే మనం ఇంకా పైకి రాకుండా ఇలాగే ఉండిపోయాం. నేను వదిలిపెట్టను. ఇక నిర్లక్ష్యంగా ఎవరున్నా వాళ్ళకి నరకలోకపు దండనే విధిస్తాను.
Quick, cover all the exits, quick quick.
ఎక్స్క్యూజ్ మీ అపరిచితుడు గారు.
ఎస్.
ఇంత చిన్న తప్పులకి అంత పెద్ద శిక్ష?
తప్పేమన్నా బనియన్ సైజా? స్మాల్, మీడియం, లార్జ్ అని. రిజల్ట్ సైజ్ చూడండి, అన్నీ ఎక్స్ట్రా లార్జే.
అందుకని చంపుతారా?
దీనికెవరు చంపుతారులే అన్న ధైర్యంతోనేగా ఇన్ని తప్పులు చేస్తున్నాం.
అని మీరు చట్టాన్ని చేతిలో తీసుకుంటారా?
మీరు చట్టాన్ని మీరొచ్చు, నేను చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదా?
మరి కోర్టులు పోలీస్ స్టేషన్లు ఎందుకున్నట్టు?
ఉన్నాయి, 57 సంవత్సరాలుగా ఉన్నాయి. మరెందుకు ఈ తప్పులన్నీ జరుగుతున్నాయి? హత్య, దోపిడీ, మానభంగాలకే కఠినమైన శిక్షలున్నాయని వాటిని మనం చేయడానికి జంకుతున్నాం. కానీ ఈ చిన్న చిన్న తప్పులు ఎవరికి తెలియబోయేది? తెలిసినా ఫైన్ కట్టి తప్పించుకోవచ్చు, దొరికిన లంచమిచ్చి వచ్చేయచ్చని ధైర్యంగా చేస్తున్నాం. నేను చెప్పింది విని తప్పు చేసేవాళ్ళు నొచ్చుకుంటారు, దేశం మీద శ్రద్ధ ఉన్నవాళ్ళు మెచ్చుకుంటారు.
Sorry.
Over. Any questions? Zoom. ఇప్పుడు మీరు చూసింది నాకు వచ్చిన మొదటి కంప్లైంట్కి ఇవ్వబడిన తొలి దండన. ఇంకో 24 గంటలు టైం ఇస్తున్నాను. చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి, లేదంటే నా వెబ్సైట్లో ఉన్న నేరస్తులందరినీ లిస్టు వేసి మరీ చంపుతాను.
Okay guys, come on, shoot చేయకండి. అతను నాకు కావాలి, ప్రాణాలతో కావాలి. బయటికి వెళ్ళే గేట్లన్నీ క్లోజ్ చేయండి. Move, move. Move, move away. Move. Move away. Move, move. Move. Oh my God. He's missing!
చెప్పినట్టే చేజార్చుకున్నారు కదా.